హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు ఇవన్నీ హోల్సేల్గా దొరికే వన్ టౌన్లో షాప్కి వచ్చామండి. మేము ఎప్పుడు తీసుకువెళ్తూ ఉంటాం మా షాప్లోకి హోల్సేల్గా. చాలా వెరైటీస్ ఉన్నాయి. మన ఇంట్లో కావాలంటే ఇవి చూడండి, డజన్లు డజన్లు తీసుకోవచ్చు. మనం ఫ్యాన్సీ షాప్కి వెళ్ళినా కానీ ఒక్కో రబ్బర్ బ్యాండ్ వచ్చేసి మనకి టెన్ రూపీస్ అలా పడుతుందండి. ఇవి డజన్ డజన్ వచ్చేసేసి ఎంతండి? ఇవి సెవెంటీ రూపీస్ పడుతుంది.
డెబ్బై.
ఈ కోన్ బాక్స్ రివర్స్ చేస్తావు, నేను తీసాను, నేను పెడతాను.
చూడండి, బాగున్నాయి క్లిప్స్.
నేనైనా
నేను పెడతాను.
ఇలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయండి హోల్సేల్గా, చాలా బాగుంటుంది. ఇవండి క్లిప్స్, ఇవన్నీ ఎంత బాగున్నాయో, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
హలో,
స్టిక్కర్స్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్. చూసారా, నల్లలు అయితే అసలు ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో.
సరే బొమ్మ కట్టాను, మళ్ళీ చేస్తాను నేను.
ఇవి గోల్డ్వా లేదంటే అన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి ఇవి. ఈ టిప్ టాప్స్, చిన్న చిన్న పిల్లలు వేసుకునే చైన్స్
తీసేద్దాము.
హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి ఇక్కడ, బాగుంటాయి.
మళ్ళీ ఇక్కడ నుంచి కడుతుంది.
టిప్ టాప్స్ అన్నీ ఉన్నాయండి.
చూసుకో ఒకసారి లెక్క.
మీ షాప్ పేరు ఏంటండి?
Rajendra novelty house, Rajendra novelty house,
Rajendra Novelty house అంట.
novelty house.
చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే రండి, వన్ టౌన్ వచ్చినప్పుడు చూడండి. ఇక్కడ హోల్సేల్గా ఇస్తారు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. Thank you.